హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చూపించే పూలను మీరు ఏమని పిలుస్తారో ఫస్ట్ కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చూపించేవి ఇవన్నీ కూడా బంతి పూల మొక్కలు, కానీ ఇవన్నీ ఒకే రకమైన బంతి పువ్వుల మొక్కలు కాదు. కాకపోతే ఇప్పుడు ఈ మొక్కలు ఎందుకు చూపిస్తున్నా అంటే వీటిల్లో ఒక రకం పువ్వులు అయితే వచ్చాయి. వాటిని మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మేమేమని పిలుస్తామో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా ఒక లైక్ చేయండి. మేము వీటిని తురకబంతి పువ్వులు అని పిలుస్తాము. చూడటానికి ఎంత బాగున్నాయో కదా ఈ పువ్వులు. బంతి పువ్వుల్లో ఇది ఒక రకం అనమాట. మొత్తం మూడు నాలుగు రకాలైతే ఉన్నాయి మా ఇంటి దగ్గర ఈ బంతి పువ్వు మొక్కలు. ప్రస్తుతం ఈ తురకబంతి పువ్వులు మాత్రమే వచ్చాయి. నేను లైవ్ పెడుతున్నాను కానీ ఎక్కువ మంది లైవ్లోకి రావట్లేదు. ఈసారి చూసుకోండి, లైవ్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు తప్పకుండా మన సబ్స్క్రైబర్స్ లైవ్లోకి రండి. Thanks for watching.